గమనించి ముందు వారికి పరమాత్ముని పైన పూర్తి నిశ్చయం కలిగించాలి. ప్రతి ఒక్కరి నాడిని గమనించి ముందు వారికి పరమాత్మ పైన పూర్తి నిశ్చయం కలిగించాలి. ఆ తర్వాతే ముందుకెళ్ళండి. బాబా పైన నిశ్చయం ఏర్పరచకుండా జ్ఞానం ఇవ్వడం సమయాన్ని వ్యర్థం చేసుకోవడమే. ఫస్ట్ బాబా పైన విశ్వాసం వస్తే తర్వాత ఏది మనం చెప్పినా కూడా అర్థమవుతుంది, లేదంటే సమయం వ్యర్థమవుతుంది. ప్రశ్న: ఏ ముఖ్య పురుషార్థం స్కాలర్షిప్ తీసుకునేందుకు అధికారులుగా తయారు చేస్తుంది? జవాబు: అంతర్ముఖత అనే పురుషార్థమే స్కాలర్షిప్ తీసుకునేందుకు అధికారులుగా చేస్తుంది. మీరు చాలా అంతర్ముఖులుగా ఉండాలి. బాబా కళ్యాణకారి కావున మీ కళ్యాణం కోసమే బాబా మీకు సలహా ఇస్తున్నారు. అంతర్ముఖులైన యోగి పిల్లలు ఎప్పుడూ దేహాభిమానం లేకొచ్చి కొట్లాడరు. వారి నడవడిక చాలా హుందాగా గౌరవయుక్తంగా ఉంటుంది. వారు చాలా తక్కువగా మాట్లాడతారు. యజ్ఞ సేవలో ఎంతో అభిరుచిని కలిగి ఉంటారు. వారు ఎక్కువగా చర్చించరు. స్మృతిలో ఉంటూ సేవ చేస్తూ ఉంటారు. ఒక్క మురళి, ఒక్క ప్రశ్నోత్తరం, ఒక్క మధురమైన పిల్లలారా, ఒక్క సారం, ఒక్క వాక్యం ధారణ చేస్తే కూడా మన జీవితం బాబా సమానమైపోతుంది. బాబా ప్రశ్న చెప్తున్నారు, ఏ ముఖ్య పురుషార్థంతో స్కాలర్షిప్ దొరుకుతుంది అంటే అంతర్ముఖత, అంతర్ముఖి సదాసుఖి. బాబా అంటారు, కళ్యాణకారి బాబా అట్లాగే మీ కళ్యాణం కోసం సలహా ఇస్తున్నారు. అంతర్ముఖులైన యోగి పిల్లలు ఎప్పుడూ దేహాభిమానం లేకొచ్చి కొట్లాడరు. వారి నడవడిక చాలా హుందాగా గౌరవయుక్తంగా ఉంటుంది. వారు చాలా తక్కువగా మాట్లాడతారు. యజ్ఞ సేవలో ఎంతో అభిరుచి కలిగి ఉంటారు. వారు ఎక్కువగా చర్చించరు. స్మృతిలో ఉంటూ సేవ చేస్తూ ఉంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ అండర్లైన్ అండర్లైన్ విషయాలు. సారం: యోగం చాలా శ్రమతో కూడుకున్నది. కావున కర్మ చేసేటప్పుడు ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటున్నామని పురుషార్థం చేసి స్వయాన్ని పరిశీలించుకోవాలి. యోగం చాలా శ్రమతో కూడుకున్నది. కావున కర్మ చేసేటప్పుడు ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటున్నామని పురుషార్థం చేసి స్వయాన్ని పరిశీలించుకోవాలి. స్మృతిలో ఉండడంలోనే కళ్యాణం ఉంది. మధురమైన ప్రియుణ్ణి చాలా ప్రేమతో స్మృతి చేయాలి. స్మృతి చార్ట్ రాయాలి. చాలా సూక్ష్మ బుద్ధితో ఈ డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. ఈ డ్రామా చాలా చాలా కళ్యాణకారి. మనం ఏం మాట్లాడతామో, ఏం చేస్తామో అది మళ్ళీ కల్పమనగా ఐదు వేల సంవత్సరాల తర్వాత పునరావృత్తి అవుతుంది. దీన్ని యథార్థంగా అర్థం చేసుకొని సంతోషంగా ఉండాలి.